అసలు విజయం అంటే ఏమిటి అని ఒక గొప్ప భక్తుని అడిగితే ఆయన చెప్పిన మాట ఏంటంటే, జీవితంలో విజయం అనేది ఒక ప్రయాణం మాత్రమే, అది గమ్యం మాత్రం కాదు అని చెప్పాడు. అంటే మన ప్రయాణంలో మన ఎదురుగా వచ్చిన ప్రతి దానిని, ప్రతి శోధనని, ప్రతి శ్రమని, ప్రతి నిందని, ప్రతి అవమానాన్ని, ప్రతి అనారోగ్య సమస్యని, అదేదైనా సరే గెలవటమే విజయం. అయితే బైబిల్లో ఓ అద్భుతమైన వ్యక్తి గురించి ఈరోజు మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. ఆ వ్యక్తి మీ అందరికీ బాగా తెలిసిన వ్యక్తి. తన జీవితం అంతా కూడా పోరాటమే. విజయాలు చూసినట్లుగానే అనిపిస్తుంది చూసే వాళ్ళకి, కానీ ఏ విజయాన్ని కూడా అతడు సెలబ్రేట్ చేసుకోలేకపోయాడు. ఏశావుతో పోరాడాడు, లాబానుతో పోరాడాడు, కరువుతో పోరాడాడు, భయంతో పోరాడాడు, చివరికి దేవునితో కూడా పోరాడాడు. కానీ ఎప్పుడు యాకోబు విజయం సాధించినట్లుగా అనిపించదు, కానీ ఒక గొప్ప విజేతనే. కానీ ఎప్పుడు కూడా తన జీవితంలో విజయాన్ని సెలబ్రేట్ చేసుకోలేకపోయాడు. మన దృష్టికి యాకోబు ఒక సాధారణమైన వ్యక్తిలా కనిపిస్తాడు. సాధారణ వ్యక్తి కాదు. తన ప్రజలను దర్శిస్తున్నప్పుడు ఆయన పలికే మాటలు ఏంటంటే, నేను అబ్రహాము దేవుడను, నేను ఇస్సాకు దేవుడను, నేను యాకోబుల దేవుడను అని చెప్తాడు. వీరి యొక్క ముగ్గురు పేర్లు ప్రస్తావన లేకుండా ప్రభు ఎప్పుడు కూడా తనను పరిచయం చేసుకోలేదు. అయితే ఎందుకు పరిచయం చేసుకోలేదు అంటే, వీరి ద్వారా దేవుడు ఓ గొప్ప జనాంగానికి విజయాన్ని ఇస్తాను అని చెప్పాడు. యాకోబుతో మాట్లాడినంత కాలం కూడా అబ్రహాము పేరును ఇస్సాకు పేరును వాడాడు. ఎప్పుడైతే యాకోబు విశ్వాస జీవితంలో విజయాన్ని సాధించాడో ఆనాటి నుండి దేవుడు అసలు యాకోబు పేరు మీదనే ఆ జనాంగానికి ఓ గుర్తింపునిచ్చాడు. అంతకుముందు సహజంగా ఏమంటారంటే హెబ్రీయులు అని అంటారు వారిని. అయితే యాకోబు పరిచయమైన నాట నుండి ఈ హెబ్రీ అనే పదాన్ని పక్కన పెట్టేసి ఇశ్రాయేలు అని పేరు పెట్టాడు. ఆ పేరు మీదనే ఒక దేశం, ఆ పేరు మీదనే ఆ జనాంగానికి ఒక గుర్తింపు అనేది దేవుడు ఇచ్చాడు. యాకోబును దేవుడు పరిచయం చేసినప్పుడు యాకోబుని సాధువుగా పరిచయం చేశాడు. అతడు ఏ ఒక్కరిని కూడా మోసం చేసే వ్యక్తిత్వం లేనివాడు. అంటే తన తల్లి దృష్టిలో, దేవుని దృష్టిలో యాకోబు ఒక సాధువు. యాకోబు తన తండ్రి ఆలోచనల్లో, తన అన్న ఆలోచనల్లో మోసగాడు. చివరికి లాబాల లాబాను అతడు గొప్ప మోసగాడు. అయినా ఆ మోసగాడు దృష్టికి కూడా, అతని ఆలోచనకు కూడా మోసగాడు అనిపించుకున్నాడు. మోసం చేసి అన్నకు రావాల్సిన జ్యేష్ఠత్వాన్ని సంపాదించాడు. ఫలితంగా యాకోబు ఒంటరి ప్రయాణాన్ని ప్రారంభించాడు. ప్రాణభయంతో యాకోబు ఒకరోజు తన మామ లాబాను ఇంటికి వెళ్ళిపోయాడు. మామ కూతురైన రాహేలును చూడగానే యాకోబు ఆమెను ప్రేమించాడు. ఆమె కోసం ఉచితంగా తన మామకు 7 సంవత్సరాలు కొలువు చేశాడు. అయితే లాబాల లాబాను లాభాన్ని ఆశించి తన చిన్న కుమార్తెను ఇవ్వకుండా పెద్ద కుమార్తెనిచ్చి పెళ్లి చేసి మోసం చేశాడు. మామ చేసిన మోసం తెలుసుకుని పెళ్లి చేసుకున్న ఆమెను విడిచిపెట్టకుండానే ప్రేమించిన రాహేలు కోసం మరి 7 సంవత్సరాలు ఎదురు చూస్తూ మామ కొలువు చేశాడు. అంటే యాకోబు మోసగాడా? మోసం చేసి వివాహం చేసినా భార్యను వదిలిపెట్టలేదు. వారిద్దరికి కూడా బిడ్డలు పుట్టారు. మామేమో సుమారుగా 10 సార్లు కంటే ఎక్కువ తన జీతాన్ని మారుస్తూ వచ్చాడు. ఇక దూరంగా వెళ్ళిపోదాం అనుకుంటే పెద్ద కుటుంబం తయారైపోయింది, మందలు తయారైపోయాయి, ఓ గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకుని ఉన్నాడు. అయితే వీటన్నిటిని కాపాడాలి అంటే అతడు సాధువు. రాహేలు లేయాలిద్దరూ సవితిపోరుతో కొట్టుకుంటా ఉండేవాళ్ళు. మరో ప్రక్క యాకోబుకి బాధ్యత, కుటుంబాన్ని ఉన్నతమైన స్థితిలో చూడాలి. తాను ఏదైతే తన తండ్రి ఆస్తిని కూడా పొందుకోలేకపోయాడో, అయితే తన స్వశక్తితో ఇదంతా సాధించాలి అనుకున్నాడు. చూడండి, చాలామంది తల్లిదండ్రులు ఇచ్చే ఆస్తిపాస్తుల కోసం కొట్టుకుంటారు, అవసరమైతే చంపుకుంటారు కూడా. అయితే యాకోబులో ఈ లక్షణాలు ఏమి లేవు. యాకోబు ఎదురు చూసింది ఏంటంటే దేవుడిచ్చే ఆశీర్వాదం కోసం, తన తండ్రి ఇచ్చే ఆశీర్వాదం కోసం కాదు. నేను మిమ్మల్ని అడుగుతున్నాను, తన చేతికర్రతో యొర్దాను దాటి వెళ్ళిపోయాడు. ఒట్టి చేతులతో చేతికర్రతో తాను లాబాను దగ్గరకు వెళ్ళాడు. కానీ తిరిగి వచ్చేటప్పుడు సంపాదించాడు. తన తండ్రి దగ్గర నుంచి ఏ ఆస్తిని తీసుకోలేదు. పైగా తన సంపాదించిన సంపాదనలో తన అన్నైన ఏశావుకు వాటా కూడా ఇచ్చాడు. ఎవరైనా మోసం చేసేవాళ్ళైతే తండ్రి ఆస్తిని రాయించుకుంటారు కదా, యాకోబు అలా రాయించుకోలేదే. యాకోబు ఎలా మోసగాడయ్యాడు? అయినా యాకోబు మీద వేసిన ముద్ర మోసగాడు. నాకు జ్యేష్ఠత్వం కావాలని మాత్రమే అతడు అడిగాడు. అదే తన తండ్రి దృష్టికి తన అన్న దృష్టికి మోసంగా తోచింది. మరి అన్న చిక్కుడుగాయల కూర కోసం జ్యేష్ఠత్వం నమ్ముకున్నాడు కదా, అతడు మోసగాడు కాదా? వాస్తవానికి పెద్ద కుమారుడికి జ్యేష్ఠత్వం వస్తుంది కదా, మరి నీవేలా అమ్ముకున్నావు అని ప్రశ్నిస్తే ఏం సమాధానం చెప్తావు ఏశావు? యాకోబు కష్టపడ్డాడు. ఎంత బాగా కష్టపడ్డాడంటే లాబాను కంటే కూడా ఎక్కువగా సంపాదించాడు. ఒట్టి చేతికర్రతో అతని దగ్గర జీతానికి చేరాడు. ఆ జీతగాడు తన యజమానుల కంటే ఎక్కువగా సంపాదించాడు. అంటే యాకోబు కష్టపడకుండానే మోసం చేసి సంపాదించాడా? లాబాను అంటాడు, నువ్వు మోసం చేసి నా దగ్గర నుంచి ఎందుకు పోవాలనుకున్నావు అని అంటాడు. లాబాను మోసగాడా? యాకోబు మోసగాడా? లాబాను ఎంత మోసం చేశాడు? పెద్ద కూతురుకు వివాహం చేయలేక, చిన్న కూతురుని ఇవ్వలేక తను మోసం చేసి ఇద్దరిని తనకే అంటగట్టాడు. మనందరం ఏమంటామంటే యాకోబు మోసం చేశాడు కాబట్టి మోసానికి మోసం జరిగిందంటాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 16-17 వచనాల్లో ఏశావు చేసిన పనేంటి? ఒక్క పూట కూటి కోసం తాను ఆ విలువైన జ్యేష్ఠత్వాన్ని నమ్ముకున్నాడు. మోసం చేసింది ఏశావా యాకోబా?
అయితే భయపడిన యాకోబు యబ్బోకు రేవు దగ్గర ఆగిపోయి పోరాటం చేశాడు. ఎవరితో? ఆశీర్వాదం ఇవ్వగలిగిన దేవునితో పోరాటం చేశాడు. యాకోబు అడిగిన ఆశీర్వాదం ఏమిటి? లోక సంబంధమైన ఆశీర్వాదం కాదు. దేవుడు గుడ్లున్నాయి, గోధుమ ఉంది, ఏమి కావాలో అన్నీ ఇచ్చాడు. వివాహం చేశాడు. అప్పటికే యాకోబుకి 11 మంది పిల్లలు. మరి ఆశీర్వాదం ఆశీర్వాదం అని మెంపర్లాడాడు ఎందుకు? యబ్బోకు రేవు దగ్గర రాత్రంతా మోకాళ్ళేసి పట్టుబిడమని పట్టుదలతో ప్రార్థన చేశాడు. ఎందుకు? అడుగుతుంది పరసంబంధమైన ఆశీర్వాదం కొరకు. ఒక్క పూట కూడా పట్టుమని 10 నిమిషాలు ప్రార్థన చేయని ఏశావు మీద అందరు జాలి పడతారు. కానీ మోసం చేసిన వారేమో మోసం చేయనట్లుగా కనపడుతుంది, మోసపోయిన వాడేమో మోసగాడు అని పేరుగాంచాడు. కానీ దేవుని హృదయాన్ని మాత్రం కదిలించగలిగిన వాడు యాకోబు మాత్రమే. యాకోబు అన్న ప్రేమను కూడా పొందుకున్నాడు. అంతగా ప్రేమించి 14 సంవత్సరాలు కొలువు చేసిన భార్యను మధ్యలోనే కోల్పోయాడు యాకోబు. మన జీవితంలో మనం ప్రేమించిన వారు దూరం అయితే అది భరించలేని బాధ. ఆదికాండము 35వ అధ్యాయము 8వ వచనంలో ఉంటుంది. ఆదర్శవంతమైన భార్యాభర్తలని ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు ఆ విలేకరు అడిగాడు, అమ్మా, మొదటిగా నువ్వు చనిపోవాలనుకుంటున్నావా, నీ భర్త చనిపోతే బాగుండు అనుకుంటున్నావా అని అడిగితే ఆ తల్లి చెప్పిన సమాధానం ఏంటంటే, మొదటిగా నా భర్తే చనిపోవాలని చెప్పింది. చాలామంది ఏమనుకుంటారంటే, మూర్ఖురాలు ఏంటి, ఎవరైనా ముందు పోవాలని కోరుకుంటారు, నా భర్తే 100 సంవత్సరాలు బ్రతకాలి, 150 సంవత్సరాలు బ్రతకాలని చెప్తారు, ఏమేంటి నా భర్తే పోవాలని కోరుకుంటుంది, ఇదేంటమ్మా ఇలా అన్నావు అని ఆ విలేకరు అడిగితే ఆమె ఏమన్నదంటే, అయ్యా, నేను ఉన్నంతకాలం నా భర్తను చిన్నపిల్లోడిని చూసుకున్నట్లుగా చూసుకున్నా. ఆయనకు వంట రాదు, ఇల్లు ఉడుచుకోవడం రాదు, బట్టలు ఉతుక్కోవడం రాదు, ఆయన ఉద్యోగం చేయడం మాత్రమే వచ్చు ఆయనకి. అయితే ఇంట్లో పనులను నేనే చక్కబెట్టేదాన్ని. ఆయన పసిపిల్ల లాంటి మనసు కలిగినోడు. ఒకవేళ నేను ముందు పోతే నా భర్తను ఎవరు చూసుకుంటారు? నేనే ముందు చనిపోతే ఆయన చాలా ఇబ్బందులు పాలవుతాడు, అది నాకు క్షోభన కలుగు చేస్తుంది. అదే గనక ఆయన ముందు పోతే తర్వాత ఆయన పోయిన తర్వాత నేను కాలం చేసి ఆయనతో పాటు వెళ్ళిపోతాను, అది నాకు సంతోషాన్ని ఇస్తుంది అని చెప్పింది. కానీ యాకోబు జీవితంలో జరిగింది ఏంటంటే, భార్య ముందు వెళ్ళిపోయింది. అది కూడా ప్రేమించిన భార్య. ప్రేమించిన భార్య వెళ్ళిపోతే అది తట్టుకోలేని వర్ణనాతీతం. ఈ రోజుల్లో చూడండి, కూతురు మాట వినదు, కొడుకులు మాట వినరు, పెద్దవారు అయిపోయారు వాళ్ళు. వినకుండానే షిమ్యోను లేవి ఏం చేశారు? వాళ్ళు ఇష్టానుసారంగా ప్రవర్తించారు. కూతురు దేనా ఏం చేసింది? ఆమె కూడా తనకు నచ్చినట్లుగా దేశాన్ని చుట్టానికి వెళ్ళిపోయింది. ఇలా తల్లిదండ్రులకి పిల్లలకు సంబంధం లేని ఓ జనరేషన్లో మనం బ్రతుకుతున్నాం. అదేమంటే ఏఐ యుగం అని చెప్తున్నారు. తల్లిదండ్రులు కూడా ఏం చేస్తున్నారంటే, వీరు పని చేసుకోవడం కోసం వాళ్ళు ఏం చేస్తున్నారు, పిల్లల చేతికి మొబైల్ ఇస్తున్నారు. ఒక పిల్లోడితో నేను మాట్లాడినప్పుడు ఆ పిల్లోడు ఎలా భోంచేసావంటే, నేను చెయ్యను అని అన్నాడు. ఏరా ఎందుకు అని అంటే, నాకు ఫోన్ ఇస్తేనే చేస్తా. మావయ్య మావయ్య ఇప్పుడు నేను అన్నం తిన్నంట, అన్నం తిన్నంటే మా మమ్మీ నాకు ఫోన్ ఇస్తుంది, అప్పుడు నేను ఫోన్ చూసుకుంటా తింటా. వీడికి ఆకలైనా చేయడు, ఎందుకంటే ఫోన్ ఇస్తే చేస్తానని మారం చేస్తా. పిల్లలకు చిన్నతనం నుండి మీరు మంచి అలవాటు చేస్తే మంచి. ఓ పుస్తకం చదవమని చెప్పండి, వాడు ఆకలితో అలమటిస్తున్నా కానీ దేవుని వాక్యం ఒకటి కంఠస్థ వాక్యం చెబితేనే నీకు భోజనం అని చెప్పండి, లేదా టేబుల్స్ చెప్తేనే నీకు భోజనం అని చెప్పండి, ఇల్లు ఉడిస్తేనే భోజనం అని చెప్పండి. అంటే విత్తనం నాటి దానికి ఎరువేసి అది ఫలించిన తర్వాత కోత కోసి తర్వాత దాని ద్వారా వచ్చే గింజలను మనం ఆహారంగా తింటున్నామని చెప్పండి. పని చేయకుండా ఫలితం రాదు, పని చేయకపోతే భోజనం రాదని చెప్పండి. ఇలా మంచి విషయాలు నేర్పించాలి. కానీ ఈరోజు పిల్లలకి ఏమి నేర్పిస్తున్నారంటే మొబైల్ చూసుకుంటూ భోజనం చేయటం. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితులు ఈ జనరేషన్తో అర్థం చేసుకోండి. ప్రియమైన సహోదరి సహోదరుడా, పిల్లలకు మనం నేర్పించాల్సింది మంచి పాఠాలు. యాకోబుకి 13 మంది పిల్లలు, కానీ యోసేపు తప్ప మిగతా వాళ్ళందరూ మాట వినరు. కూతురు దీనా ఒక్కతే కూతురు కదా అని అల్లారు ముద్దుగా పెంచితే ఆమె కూడా మాట వినలా. చివరికి ఆమె జీవితం నాశనం అయిపోయింది. యాకోబు జీవితంలో బ్యాచిలర్గా ఉన్నప్పుడు సుఖం లేదు, పెళ్ళైన తర్వాత కూడా అసలు సుఖం లేదు. చాలామంది అంటారు పెళ్ళైపోతే నా కష్టాలన్నీ తీరిపోతాయి అంటారు. పెళ్ళైన వాళ్ళు చెప్పే మాట ఏంటంటే పెళ్లి చేసుకోకపోవడమే మంచిది అంటారు. ఎందుకంటే మరి పెళ్లి చేసుకోకముందే నేను చాలా సంతోషంగా ఉన్నాను, పెళ్ళైన దగ్గర నుంచి ఈ మొగుడు పోరు పడలేకపోతున్నా, ఈ పిల్లల పోరు పడలేకపోతున్నా, అత్తామామ పోరులు అస్సలు పడలేకపోతున్నా అంటారు. కానీ మన పెళ్లి కానీ మన బ్యాచిలర్ సహోదరి సహోదరులు అంటారు, నాకు ఇంకా వివాహం లేదు, ఈ నిందలు అవమానాలు తట్టుకోలేకపోతున్నాను అని మనోళ్ళు సాక్ష్యం చెబుతూ ఉంటారు. నా ప్రియ సహోదరి సహోదరుడా, చివరికి దేవుడు చెప్పిన స్థలానికి యాకోబు చేరుకున్నాడు. గుడారం వేసుకుని ఇక నుంచైనా పాపం సుఖంగా బ్రతుకుదాం అనుకున్నాడు. ప్రేమించిన భార్య లేకపోయా, కానీ ఆమె ఇచ్చిన కుమారుడు యోసేపు ఉన్నాడు. యోసేపును చూసుకొని యాకోబు సంతోషపడతా ఉన్నాడు. కానీ కన్న బిడ్డలే శత్రువులైపోయారు. ప్రేమించిన యోసేపును కూడా దూరం చేశారండి ఈ దుర్మార్గులు. ఏమండి, యాకోబు జీవితంలో ఎక్కడైనా సంతోషం ఉందా? యోసేపుని తన పెద్ద కుమారులు పరాయి దేశానికి అమ్మేశారు. పైగా ఏం చెప్పారంటే, సింహం వచ్చి యోసేపుని తినేసింది, ఇదిగో రక్తపు మరకలతో నిండిన అంగీ అని చూపించి యాకోబును మరొకసారి కుమారులు మోసం చేశారు. చాలాసార్లు కన్నవారు దూరం అయిపోయారని, కట్టుకున్నోళ్ళు దూరం అయిపోయారని, పిల్లలు మోసం చేశారని మనం చాలాసార్లు నిస్పృహలోకి వెళ్ళిపోతాం, కృంగిపోతూ ఉంటాం. యాకోబు జీవితం మన జీవితంతో పోలిస్తే చాలా ఘోరమైంది. యాకోబు జీవితంలో తాను పొందిన విజయం కంటే అపజయాలే ఎక్కువ. కానీ యాకోబు దేవుని చేత ఏర్పాటు చేయబడిన ఓ గొప్ప సేవకుడు, దేవుని ఎన్నికలో ఉన్న వ్యక్తి. యాకోబు ఎంత గొప్ప భక్తుడంటే అబ్రహాము, ఇస్సాకు కంటే కూడా దేవుడు యాకోబుతోనే ఎక్కువసార్లు మాట్లాడాడు. యాకోబునే ఎక్కువగా వెంబడించాడు. యాకోబునే తన ముద్దు బిడ్డగా స్వీకరించాడు. యాకోబు ఎంత శ్రేష్టమైన భక్తుడంటే యాకోబు జ్యేష్ఠత్వం కొరకు పోరాడాడు. ఆ జ్యేష్ఠపుత్రుడు ఎవరు అనుకుంటున్నారు? మన ప్రభు అయిన యేసుక్రీస్తు. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 29వ వచనం, ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందుగా ఎరిగెనో వారు తన కుమారునితో సారూప్యం గలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించెను. యాకోబు ఈ సత్యాన్ని ఎరిగాడు. యాకోబు కోరుకుంది లోకాశీర్వాదాలు కాదండి. యాకోబు కోరుకుంది యేసుక్రీస్తు యొక్క జ్యేష్ఠత్వాన్ని. యేసుక్రీస్తు లోకరక్షకుడు ఎవరి ద్వారా రావాలి? తన ద్వారా రావాలి. ఏశావు అటువంటి బహుశ్రేష్టమైన జ్యేష్ఠత్వాన్ని కోల్పోయాడు. ఇంటికి పెద్ద కుమారుడే, కానీ జ్యేష్ఠత్వం ఎరగనివాడు. పౌలు గారు అంటాడు, వెలిచూపును బట్టి కాదు, విశ్వాసమును బట్టి మేము నమ్మితిమి అంటాడు. వెలిచూపు అంటే వ్యంగ్యం, అపహాస్యం. కొందరు అంటారు, ప్రభు నమ్ముకో అంటే ఆ ప్రభు వల్లనే మాకు రక్షణ వస్తుందా, ఆయన వల్లనే మాకు ఆశీర్వాదం వస్తుందా, ఆయన వల్లనే మాకు మోక్షం వస్తుందా అని వ్యంగ్యం చేస్తూ ఉంటారు, అపహాస్యం చేస్తూ ఉంటారు. ఏశావు అలాంటోడే. ఈ జ్యేష్ఠత్వం వల్లనే మాకు ఆశీర్వాదం వస్తుందా, నేను వేటగాడిని విలుకాడను, గొప్పలు డప్పులు కొట్టుకునే వ్యక్తిత్వం కలిగినాడు ఏశావు. కానీ యాకోబు అలా కాదు. సాధువు స్వభావం కలిగిన వాడు. జ్యేష్ఠత్వమైన యేసుక్రీస్తు కొరకు అతను విశ్వాసంతో పోరాటం చేశాడు. నా ద్వారా, నా వంశంలో, నా కుటుంబంలో యేసయ్య పుట్టాలి, ఆ జ్యేష్ఠుడైన యేసయ్య పుట్టాలి అని కోరుకున్న విశ్వాస వీరుడు యాకోబు. ఎందుకు జ్యేష్ఠత్వం కావాలంటే జ్యేష్ఠుడైన దేవుని కుమారుడు యేసుక్రీస్తు తన వంశంలో పుట్టాలి, తన మూలాల్లో నుంచి రావాలి. పౌలు గారు అంటున్నాడు, తన కుమారుడికి ఆ జ్యేష్ఠత్వం ఉంది. తన కుమారుడు అనేక సహోదరులు జ్యేష్ఠుడగునట్లు ఆ లోకాన్ని జ్యేష్ఠుడు యాకోబు వంశంలోంచి రావాలని ఈ యెషూరును యాకోబు పోరాటం చేశాడు. ఇది పరలోకపు ఆశీర్వాదం. ఈ భూలోకంలో ఈ మనుషుడు ఆ మనుషుడిని కాదు, ప్రతి ఒక్కరికి రక్షణ. ఇది కాదా జ్యేష్ఠత్వం అంటే? దీన్ని కాదా ఈరోజు మనం కోరుకోవాలి? యాకోబు పేరు ఎక్కడా చెదిరిపోకూడదని యాకోబుకి ఓ గొప్ప జనాంగాన్నిచ్చి ఈ పరిశుద్ధ గ్రంథంలో ఓ గొప్ప పెద్ద పీట వేశాడు. యెషయా గ్రంథము 41వ అధ్యాయము 8 నుండి కొన్ని వచనాలు చదువుదాం. నా సేవకుడవైన ఇశ్రాయేలు, నేనేర్పరచుకున్న యాకోబు, నా స్నేహితుడైన అబ్రహాము సంతానమా, బూదిగంతముల నుండి నేను నిన్ను పట్టుకొని దాని కొనల నుండి పిలుచుకొనినవాడా, నీవు నా దాసుడువనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటుననియు నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను. భయపడకము, నేను నీ దేవుడినై ఉన్నాను. దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును. నీకు సహాయము చేయువాడను నేనే. నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. నీ మీద కోపపడిన వారందరూ సిగ్గుపడి విస్మయమొందుదురు. నీతో యుద్ధము చేయువారు మాయమైపోవుదురు, అభావులగుదురు. నీ దేవుడునైన యెహోవానగు నేను, భయపడకము, నేను నీకు సహాయము చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. పురుగు వంటి యాకోబు, స్వల్ప జనమగు ఇశ్రాయేలు, భయపడకుడి, నేను నీకు సహాయము చేయుచున్నాను అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. అబ్బా, ఇక ఎంత అద్భుతమైన వచనాలు ఉంటాయో తర్వాత మీరు చదువుకోండి. యాకోబుకి ఓ ప్రత్యేకమైన పెద్ద పీట వేశాడు దేవుడు పరిశుద్ధ గ్రంథంలో. అయితే మనందరం ఏమంటామంటే, యాకోబు మోసగాడండి, యాకోబు అది చేశాడండి, ఇది చేశాడండి అని చెప్తాం. యాకోబు తాను పుట్టిన నాట నుండి కూడా చనిపోయే వరకు పోరాడింది జ్యేష్ఠత్వం కొరకే. ఆ జ్యేష్ఠుడు నా కుటుంబం నుంచే రావాలి, ఆ లోకరక్షకుడు నా కుటుంబం నుంచే రావాలి అని తాను వెలుచూపును బట్టి కాకుండా విశ్వాసమును బట్టి పోరాటం చేశాడు. Have you got my point? ప్రియమైన సహోదరి సహోదరుడా, ఏశావైతే జ్యేష్ఠత్వాన్ని నిందల పాలు చేశాడు. కానీ యాకోబు అది ఎరిగాడు కాబట్టి శ్రమలైనా, కష్టాలైనా, వేదనలైనా, శోధనలైనా, కరువైనా, ఖడ్గమైనా, మోసగాడని ముద్ర వేసిన, తన మామ వలన, తన అన్న వలన, ఇతరుల వలన, తన కుమారుల వలన, కుమార్తె వలన, భార్యల వలన తనకి ఎన్ని శ్రమలు వచ్చినా యాకోబు తన జీవితంలో విశ్వాసముతో జ్యేష్ఠుడైన యేసుక్రీస్తును చూశాడు. దాని కొరకే తాను విశ్వాసంతో పోరాడాడు. దాని కొరకే అతడు పోరాడి జయించాడు. ప్రభు ఏమన్నాడు తెలుసా? యాకోబో, దేవునితో కూడా పోరాడి జయించావు అని అన్నాడు. జ్యేష్ఠత్వం కొరకు అతడు పోరాడిన విజయమే దేవునితో పోరాటం. ఎందుకండి యాకోబు గారు మీకు ఇంత పోరాటం? ఏశావు నాకంటే కొన్ని క్షణాలు పెద్దవాడిగా పుట్టాడు. ఒకవేళ ఆ జ్యేష్ఠత్వం అతనికి పోతుందేమో, ఆ జ్యేష్ఠత్వం పోకుండా ఉండటం కోసమే ఈ పోరాటం. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈరోజు నీ జీవితంలో ఏది విజయం అనుకుంటున్నావు? డబ్బు విజయం అనుకుంటున్నావా? వచ్చే కీర్తి విజయం అనుకుంటున్నావా? వచ్చే ప్రమోషన్ విజయం అనుకుంటున్నావా? సంపాదించే ఉద్యోగం విజయం అనుకుంటున్నావా? కారు విజయం అనుకుంటున్నావా? బంగ్లా విజయం అనుకుంటున్నావా? మీ ఊరిలో నువ్వే గొప్పవాడిగా ఎంచబడాలని అదే విజయం అనుకుంటున్నావా? నీ పేరు ప్రకటనలో రావాలని, టీవీలో రావాలని, న్యూస్లో రావాలని, పేపర్లో వస్తే అదే విజయం అనుకుంటున్నావా? అది కాదు విజయం. జ్యేష్ఠుడైన యేసయ్యకు వారసుడు అగటమే నీకు విజయం. నా జీవితంలో నేను ఎన్నో పనులు చేశాను, ఎంతో సాధించాలనుకున్నాను, ఎంతో కష్టపడ్డాను, ఒక్క విజయం కూడా లేదు నన్ను బాధపడుతున్నావు కదా, బాధపడమాకు. యాకోబు జీవితంలో కూడా పెద్ద పెద్ద విజయాలుగా ఈ లోకానికి అనిపించవు.
కానీ సాధించిన ఆ జ్యేష్ఠత్వం ఓ అద్భుతమైన విజయం. ఈ లోకమంతా సర్వనాశనం అయిపోయినా కానీ యాకోబు పేరు ఎప్పటికీ చెరిగిపోదు. ప్రతి ఒక్కరి నోట ఇశ్రాయేలు దేశం, ఇశ్రాయేలు దేశం అని పలికేలాగా దేవుడు చేశాడు. యాకోబు పేరు, ఆ దేశం పేరు ఎత్తినప్పుడల్లా ప్రతి ఒక్కరి చెవిలో మారుమోగుతూ ఉంటుంది. మర్చిపోయాడా? ఈ లోకంలో శ్రమ వచ్చిందని యాకోబు దేవుణ్ణి వదిలిపెట్టలేదు. దేవుడు కూడా యాకోబును అస్సలు వదిలిపెట్టలేదు. ఏమన్నాడు తెలుసా? నా సేవకుడైన ఇశ్రాయేలు యెషూరూను ఎప్పుడు కూడా ఒక ముద్దు బిడ్డను పిలుచుకున్నట్టుగా పిలుచుకున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, నా జీవితంలో ఏ విజయం లేదు, నేనేది సాధించలేదు, ఇంతవరకు దేవుడు నాకు ఏ ఆశీర్వాదం ఇవ్వలేదు అని ఈరోజు నువ్వు బాధపడుతున్నావా? దేవుడు నీకు ఓ గొప్ప గొప్ప తలాంతులు ఇచ్చాడు, ఓ గొప్ప మనసు ఇచ్చాడు, దేవుని కొరకు ప్రయాసపడే కొంత సమయాన్ని, వయసును కూడా ఇచ్చాడు. నీకంటూ ఓ ప్రత్యేకత దేవుడు నీకు ఇచ్చాడు. ఇతరులు లేనిది నీలో ఓ గొప్ప తలాంతు దేవుడు నీకు ఇచ్చాడు. నువ్వు దానిని పట్టుకు, అదే నీకు ఆశీర్వాదం. దాన్ని వదిలిపెట్టొద్దు. లోకం దృష్టికి యాకోబు ఒక సాధారణమైన వ్యక్తి, తన మామ చేతిలో, అన్న చేతిలో, అందరి చేత అపజయం పొందుకున్న వ్యక్తి అన్నట్లుగా మనకు కనిపిస్తుంది. తన పిల్లల చేతిలో కూడా మోసపోయిన వ్యక్తిగా కనిపిస్తాడు. కానీ దేవుని దృష్టిలో అలా కాదు. దేవుని దృష్టిలో యెషూరూను, ఇశ్రాయేలు, మనుషులతో దేవునితో పోరాడి గెలిచినవాడు. ఎంత గొప్ప పేరు ఇశ్రాయేలు అంటే, దేవునితో కూడా పోరాడి గెలిచినవాడు. సాధారణమైన వ్యక్తుల పేర్లు విశ్వాసుల వీరుల పట్టికలో ఉండదు. కానీ యాకోబు పేరు రాశాడు. యాకోబుని దేవుడు స్వయంగా ఇష్టపడ్డాడు. నిర్గమకాండం 4:5లో, కీర్తన 46:7లో కూడా మీరు చూడండి, ఒక గొప్ప గొప్ప పేర్లతో దేవుడు పిలుస్తూ ఆశీర్వదించాడు. ప్రియమైన సహోదరి సహోదరుడు, ఈరోజు నీకు ఒక ప్రశ్న. నీ జీవితంలో ఎంత పోరాడుతున్నా ఏ విజయాన్ని ఈరోజు సాధించలేదు అని నువ్వు బాధపడుతున్నావు కదా. ఏ గొప్ప పని నేను ఇంతవరకు ఎప్పుడు చేసి ఉండలేదు అని కూడా నువ్వు అనుకుంటూ ఉన్నావు కదా. ఏ విధంగా చూసినా నా స్థితి ఇలానే ఉంది, ఎప్పుడు ఉన్నతంగా వెళ్ళిద్ది అని బాధపడుతున్నావు కదా. దేవుడు నీకు ఇచ్చిన రక్షణ ఎంత విలువైందో తెలుసా? దేవుడు నీకు ఇచ్చిన పిలుపు ఎంత విలువైందో తెలుసా? దేవుడు ఆయన సేవలో నిన్ను ఉపయోగించుకుంటున్నాడంటే నువ్వు ఎంత విలువైన వ్యక్తివో తెలుసా? దేవుడు నీకు పాడే ఓ గొప్ప తలాంతునిచ్చాడు, ప్రకటించే గొప్ప తలాంతునిచ్చాడు, ఇతరుల సహవాసంలో చేర్చుకునే ఒక గొప్ప తలాంతునిచ్చాడు. ఎందుకో తెలుసా? తన కుమారుడైన యేసుక్రీస్తు జ్యేష్ఠత్వానికి వారసుడుగా నిన్ను చేయాలని. ఎంత గొప్ప విజయం ఇంకేముంటది? లోకమును జయించిన విజయం మన విశ్వాసం. ఆ విశ్వాసంతోనే యాకోబు జ్యేష్ఠత్వానికి హక్కుదారుడయ్యాడు, పితామహుడయ్యాడు. ఆయన వంశంలో నుంచి యేసుక్రీస్తు అనే జ్యేష్ఠుడు వచ్చాడు. దేవుడు నిన్ను ఓ ప్రత్యేకమైన వ్యక్తిగా చూస్తున్నాడు. అందుకే నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. లేకపోతే నీవు ఈ వాక్యం వినటం ఏంటి? దేవుడు నిన్ను బలపరచడం కోసమే ఈ వాక్యం చెప్తున్నాడు. మెట్టుకు నా ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఒక అద్భుతమైన వ్యక్తివి, ఓ ప్రత్యేకమైన వ్యక్తివి. దేవుడు నీకంటూ ఓ ఆత్మీయమైన వ్యక్తిత్వాన్ని ఇచ్చాడు. లోకంలో ఉన్న వ్యక్తులందరూ వారికి ఇష్టానుసారంగా బ్రతుకుతున్నా నీవు ప్రభు కొరకు ప్రయాసపడాలని తీర్మానం తీసుకుని రక్షణ తీసుకుని ప్రభు మార్గం నడుస్తున్నావు. నువ్వు ఒక స్పెషల్ వ్యక్తివి, మర్చిపోవద్దు. యాకోబుకు ఎంత విలువ ఇచ్చాడో అంతకంటే గొప్ప విలువ యేసుక్రీస్తు ద్వారా నీకు ఇచ్చాడు. ఆ జ్యేష్ఠత్వ హక్కును దేవుడు నీకు ఇచ్చాడు. హెబ్రీ పత్రికలో ఉంటుంది, వారందరూ ఇంకా వాగ్దానాలు పొందుకోలేదట. విశ్వాసమును బట్టి నిరీక్షించి చూశారంతే, కానీ పొందుకోలేదు. ఇదిగో నువ్వు నేను కలిసిన తర్వాతే వాళ్ళు పొందుకుంటారు. మనం చేర్చబడిన తర్వాతే ఆ ఫలం వారికి దక్కుతుంది, పరిశుద్ధులకి. ప్రియమైన సహోదరి సహోదరుడా, అందుకే ఈరోజు మనం ఎంత విలువైన వారు. నీవు దేవుని చేత అత్యధికముగా ప్రేమించబడిన వ్యక్తివి. అందుకోసమే తన ఒక్కగాని ఒక్క కుమారుణ్ణి నీకోసం నీ స్థానంలో సిలువకు అప్పగించాడు. ఇంతకు మించిన విజయం ఏముంటుందో మనకు చెప్పండి. నేను ఎంతగా ప్రయాసపడతానా, ఆ ప్రార్థన చేస్తానా, ఈ ప్రార్థన చేస్తానని చెప్పుకుంటావు. అసలు నీకు రక్షణ ఇవ్వటమే గొప్ప. ఇంతకంటే గొప్ప జీవితం ఏముంటుంది మీరు ఆలోచించండి. ప్రేమైన సహోదరి సహోదరుడా, ఓ విలువైన జీవితం, అద్భుతమైన ప్రేమ దేవుడు మనందరికి అనుగ్రహించాడు. ఈరోజు నువ్వు దేని గురించి చింతపడద్దు. నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షింపబడును. నువ్వు విశ్వసించావు, ఇది నీ విజయం. దేవుని రాజ్య సువార్త వ్యాప్తి కొరకై నువ్వు ప్రయాసపడుతున్నావు, ఇది నీ విజయం. ఇంతకంటే గొప్ప విజయం నీకు ఇంకేం కావాలి చెప్పు. సంతోషించు, ఆనందించు, గంతులు వేయి. ప్రభువు తన మహిమతో వచ్చినప్పుడు ఆయన నీకు వాడబారని మహిమా కిరీటాన్ని ధరింపజేస్తాడు. ఈ సత్యాన్ని నువ్వు నమ్ముతున్నట్లయితే నీ కుడిహస్తాన్ని చాపి నాతో కలిసి ప్రార్థించు. మహాపరిశుద్ధుడైన తండ్రి, మహాగణుడైన రాజా, యాకోబు జీవితంలో అనేకమైన శ్రమలు, అనేకమైన నిందలు, అవమానాలు, శోధనలు, అవహేళనలు, భయము, ఆందోళన, పోరాటం. మేము అనుకున్నట్లుగా ఈ లోకంలో ఏదో సంపాదించుకోవడానికి పోరాడలేదు, కానీ ఆ విలువైన జ్యేష్ఠత్వం కొరకు యాకోబు పుట్టిన నాట నుండి, తల్లి గర్భంలో నుండి జయించే వరకు పోరాడాడు. కీర్తి, డబ్బు, ధనము, ధాన్యము, కారు, బంగ్లా ఈ లోకం దృష్టికి ఓ గొప్ప విజయంగా అనిపించవచ్చు. కానీ యాకోబు సాధించిన విజయం ఆయన ఈ భూలోకమంతటికి వచ్చిన విజయం. జ్యేష్ఠుడైన నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు రాక కొరకు తను చేసిన పోరాటం ఒక గొప్ప విజయం. అనేకమైన భయాలు తనను చుట్టుముట్టాయి. చివరికి యాకోబు యోసేపును కలుసుకోవడానికి వెళ్ళినప్పుడు కూడా భయం భయంతో వెళ్ళాడు. ఇన్ని భయంకరమైన పరిస్థితుల మధ్య కూడా యాకోబును నువ్వు వదిలిపెట్టలేదు. మా పితరుల కంటే ఎక్కువసార్లు నువ్వు యాకోబును వెంబడించావు, యాకోబుతో మాట్లాడావు, యాకోబును ముద్దు బిడ్డగా స్వీకరించావు. యాకోబు అన్న, యాకోబు మామ ఈ లోకమే మోసగాడని ముద్ర వేసింది. కానీ నువ్వు యెషూరును అని పిలుచుకున్నావు, ఇశ్రాయేలు అని పిలుచుకున్నావు, యాకోబు నా ప్రియకుమారుడని పిలుచుకున్నావు, నా ముద్దు బిడ్డ అని పిలుచుకున్నావు.
పరిశుద్ధమైన తండ్రి, ఈ లోకం మా మీద అనేక సార్లు నిందలు వేస్తుంది, అవమానాలకు గురి చేస్తుంది, అవహేళన చేస్తుంది, మమ్మల్ని మోసం చేస్తుంది. నీ కుడి చేతిని పట్టుకొని నిన్ను ఆశీర్వదిస్తాను అని యాకోబుతో చెప్పినట్లు పరిశుద్ధ నీవు మమ్మల్ని ఆదరిస్తావు, బలపరుస్తావు. ఈరోజు ఎందరైతే తమ కుమారుల చేత కుమార్తెల చేత మోసపోయి ఉన్నారో, పిల్లల చేత శ్రమల పాలై ఉన్నారో, నిందల పాలై ఉన్నారో, అయ్యా దయచేసి కనికరించి ఆ నిందలను అవమానాలని పూదండలుగా మార్చండి. మాట వినే పిల్లలుగా కుమారులను కుమార్తెలను మీరు మార్చండి. పరిశుద్ధమైన తండ్రి, ఈరోజు ఎందరైతే భయము, ఆందోళన, దుఃఖము, వేదన, శోధన, కన్నీరు, అవహేళనతో, నిందలతో, నాయన భరించలేని బాధతో సూసైడ్ చేసుకోవాలి, ఇక నా జీవితం అయిపోయింది, నేను ఎంత కష్టపడినా నా జీవితంలో విజయం లేదని బాధపడుతున్నారో, పరిశుద్ధుడైన యేసయ్య, యాకోబుకు ఎటువంటి విజయాన్ని ఇచ్చావో అటువంటి అద్భుతమైన విజయం ఇలా బాధపడుతున్న బిడ్డలందరికీ దయచేయమని అడుగుతున్నాం. నీవు ప్రభావం కలిగిన దేవుడవు, నీ మహిమ ప్రభావములు మనుషులకు కూడా ఇచ్చావు. ఈరోజు దర్శించండి మా బిడ్డల్ని. ఎందరైతే ఈ ప్రార్థనలో ఏకీభవించారో మా బిడ్డలందరినీ యాకోబును దర్శించినట్లుగా దర్శించి జ్యేష్ఠత్వానికి వారసులుగా మార్చండి, ఆశీర్వదించండి, ఫలభరితమైన జీవితాన్ని ఇవ్వండి. ఈ భూలోకంలోని పరలోకపు ఆనందాన్ని అనుభవించే ఓ శ్రేష్టమైన జీవితాన్ని మా బిడ్డలకు ప్రసాదించండి. ఉద్యోగాలు, వ్యాపారాలు, చేతివృత్తులు, వ్యవసాయం చేసుకుంటున్న బిడ్డలను కనికరించండి. అయా నమ్మకంగా పనిచేస్తున్న బిడ్డలకి మెండైన దీవెనలు కుమ్మరించండి. అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, కోర్టు సమస్యలు, వివిధ రకాలైన సమస్యలతో సతమతమవుతున్న బిడ్డలకు విడుదల ప్రకటించండి. అనారోగ్య సమస్యలతో బాధపడుతూ మంచం ఎక్కిన బిడ్డలకి శీఘ్రమే మీరు ముట్టి స్వస్థపరచండి. వివాహం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకి పరిశుద్ధమైన వివాహాలు జరిగించండి ప్రభువా. గర్భఫలం లేని బిడ్డల గర్భద్వారాలు తెరవండి. పరిశుద్ధమైన తండ్రి, చదువుకుంటున్న బిడ్డలకు నాయన జ్ఞానాన్ని, తెలివిని, బుద్ధిని, వివేకాన్ని పుట్టించండి. శుద్ధ హృదయం మా బిడ్డలందరికీ దయచేయండి. జ్యేష్ఠత్వం కొరకు పోరాడే కుమారులుగా, కుమార్తెలుగా మా బిడ్డలందరినీ ఆశీర్వదించండి. ఈరోజు మేము చేయబోయే ప్రతి పనిలో, పరిచర్యలో, ప్రార్థనలో, ప్రయాణాల్లో, ప్రయత్నాలన్నింటిలో మాకు తోడుగా ఉండండి. మాకు జయ జీవితాన్ని ఇవ్వండి. ఆత్మీయంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా మమ్మల్ని బలపరచండి. అన్యోన్యంగా నీతో అంటుకట్టబడి కెరూబులు కరుణాపీఠాన్ని అంటిపెట్టుకుని నిత్యము స్తుతి చేస్తున్నట్లు నిన్ను స్తుతించి ఆరాధించి ఘనపరిచే వారముగా మమ్మల్ని బట్టి నీ నామానికి మహిమ వచ్చే విధంగా మేము బ్రతుకున్నట్లుగా మమ్మల్ని బలపరచండి. నీ సన్నిధి కాంతిలో, నీ ముఖ కాంతిలో మేమందరం వికసించినట్లుగా, వర్ధిల్లినట్లుగా మమ్మల్ని యేసు నామమున ఈ ఉదయకాలమున ఆశీర్వదించి బలపరచమని, ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలుగా ఫలింపచేయమని, రక్షణ మారు మనసు లేని వారికి రక్షణ మారు మనసునివ్వండి. రక్షణలో ఉన్న బిడ్డలందరూ ఫలించి వృద్ధి చెందుదురుగాక. యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొని ప్రతిఫలాన్ని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసము కూడి వచ్చిన మీకును మీ కుటుంబాలకును, ఈ ప్రార్థనలో ఏకీభవించిన మనందరికీ, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంగమునకును సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.